Hi bro.
అన్న, ఇప్పుడు pushpa two లోంచి కిసిక్ సాంగ్ వస్తుంది. ఆ సాంగ్ ఎలా అనిపిస్తుంది? ప్లస్ ఇప్పుడు ట్రైలర్ కూడా వచ్చింది కదా, మీకు ఎలా అనిపిస్తుంది?
ట్రైలర్ అయితే నెక్స్ట్ లెవెల్ అన్న.
ఉమ్,
మనం ఇది బాగాలేదు అని చెప్పుకోవడానికి ఒక పాయింట్ కూడా లేదు. ట్రైలర్ లో బాగా వైరల్ అయింది, బాగా మంచి రీచ్ వచ్చింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
అసలు నాకు తెలిసి ఈ- ఈ సినిమాకి అసలు పబ్లిసిటీ అవసరం లేదు పుష్పకి.
ఉమ్, ఉమ్,
అదొక బ్రాండ్, ఎప్పుడు వచ్చినా సరే, రేపొద్దున రిలీజ్ చేసినా సరే, ఓపెనింగ్ ఇప్పుడు డిసెంబర్ ఫోర్త్ రిలీజ్ చేసినా సేమ్ కలెక్షన్స్ వస్తాయి.
ఉమ్,
ఆ లెవెల్లో వెయిట్ చేస్తున్నారు ఆడియన్స్ కూడా.
ఉమ్, ఉమ్.
అండ్ టీజర్ ట్రైలర్ విషయానికి వస్తే అక్కడక్కడ కొన్ని గ్రాండ్ విజువల్స్ అయినా, గంగమ్మ జాతర ఫైట్ అయినా సరే, లేదంటే she episodes అయినా సరే చాలా బాగా వచ్చాయి. అండ్ మనకి పార్ట్ వన్ లో ఏదైతే sukumar మార్క్ మిస్ అయిందో అది పార్ట్ టూ లో ఉంటుంది. అంతకు మించి డ్రామా ఉంటుంది, అంతకు మించి స్క్రీన్ ప్లే ఉంటుంది అనేది ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. మేబీ చూడాలి. క్యారెక్టర్ వైజ్ గా పార్ట్ వన్ పార్ట్ టూ పెద్ద డిఫరెన్స్ ఉండకపోవచ్చు. కాకపోతే ఏంటంటే డిఫరెన్స్ ఉండేది ఓన్లీ స్టోరీ విషయంలో కాబట్టి ఇంకొంచెం కేర్ తీసుకుని sukumar బాగా హ్యాండిల్ చేసి ఉంటారని ఒక కాన్ఫిడెన్స్ అయితే ఉంది, ట్రైలర్ చూసాక వచ్చింది. అండ్ అదే కాన్ఫిడెన్స్ మూవీలో కూడా ఉంటుందని ఎక్స్పెక్ట్ చేస్తాను.
ఇప్పుడు నెక్స్ట్.
హీరోయిన్ చనిపోతుందని మీమ్స్ వస్తున్నాయి కదా అన్న, దాని గురించి ఏమంటారు?
మేబీ చంపేస్తే చంపేయచ్చు. ఈ మధ్య అన్ని ఎలా అయిపోయాయంటే హీరోని చంపడం ఫ్యాషన్ అయిపోయింది సినిమాలో.
అంటే చనిపోయేవారు హీరోనా, హీరో వాళ్ళ మమ్మీయా, అంటే ఏమనుకుంటున్నారు మీరు దాని గురించి?
అది మనం ఇప్పుడే గెస్ట్ చేయలేమన్నా. మేబీ పుష్పరాజ్ చనిపోయాడని కూడా అనుకోవచ్చు. ఎందుకంటే మనకి ఫస్ట్ ఒక టీజర్ వచ్చింది, పుష్ప చనిపోయాడు అని ఒక టీజర్ అది వచ్చింది. మేబీ ఆ టీజర్ కంటిన్యూషన్ అయ్యి ఉండొచ్చేమో, చెప్పలేం.
దొరకకుండా.
అలాంటి మనం చెప్పలేం. See, cinema వరకు బాగుందా లేదా, స్టోరీ బాగుందా లేదా, మేబీ స్టోరీకి అవసరం అయితే హీరోని చంపేసిన ప్రాబ్లం లేదు. ఎందుకంటే ఆ ఎమోషన్ ఏదో ఒకటి కావాలి కాబట్టి ఎవరినో చంపేయాలి సినిమాలో.
కాదన్న, ఇప్పుడు ఆమె వైఫ్ శ్రీవల్లి ఉంది కదా, ఆమె కాలుతోటి ఆయన గడ్డ అనేది దూకుంటాడు కదా, అది చూసినప్పుడు ఏమనిపిస్తుంది మీకు?
ఇదిరా sukumar మార్క్ అనిపించింది, ఇదిరా పుష్పరాజ్ మార్క్ అనిపించింది. అలాంటి మార్క్ సినిమాలు ఇంకొంచెం ఎక్కువ ఉంటే నెక్స్ట్ లెవెల్కి వెళ్తుంది. ఇప్పుడు ఏదైతే మీరు చెప్పారో పర్టికులర్ పాయింట్ తీసుకున్నారు కదా, అలాంటి పాయింట్ సినిమాలో కూడా ఉంటే నెక్స్ట్ లెవెల్లో.
ఇప్పుడు పుష్ పుష్ప వన్ లో మేనరిజం ఉంది కదా ఒకటి, ఇట్లా చేయి పైకి అనేది. ఇప్పుడు ఇందులో కూడా వాచ్ ఇట్లా అన్నాడు కదా, ఎలా అనిపిస్తుంది అది?
దానికి పెద్ద ఇంపార్టెన్స్ ఉండకపోవచ్చు. మేబీ ఏదైతే తగ్గేదేలే ఉంటుందో దానికైతే కంప్లీట్ గా ఉంటుంది. అండ్ ఇప్పుడు నార్త్ మార్కెట్ లో ఏదైనా సరే ఆ తగ్గేదేలే ఆ డైలాగ్ వల్లనే బాగా పాపులర్ అయింది. సో దాన్ని కూడా కంటిన్యూషన్ చేసి ఇంకేదో కొంచెం పెడతారనిపిస్తుంది. అండ్ ఎక్స్పెక్టేషన్స్ అయితే నార్త్ వర్సెస్ సౌత్ తీసుకుంటే నార్త్ లో ఎక్కువ ఉన్నాయి. ఒక అక్కడ నార్త్ హీరోకి రాని రెస్పాన్స్ alluarjun కి వస్తుంది, పుష్పకి వస్తుంది. సో అక్కడ దాన్ని ఎంత మనం నెగిటివ్ టాక్ వచ్చినా సరే అక్కడ ఈజీగా six hundred seven hundred crores కొట్టే సినిమా అయితే అవుతుంది ఈజీగా. కాకపోతే సౌత్ లో ఏ రేంజ్ వరకు అవుతుంది అనేది కంటెంట్ మీద డిపెండ్ అవుతుంది. ఓపెనింగ్స్ అయితే వస్తాయి. వన్ వీక్ అసలు వేరే సినిమా చూడకుండా కంప్లీట్ గా హౌస్ఫుల్ తో రన్ అవుతుంది. ఆ తర్వాత ఎంతవరకు లాంగ్ రన్ వస్తుందా అనేది కంటెంట్ మీద డిపెండ్ అవుతుంది.
అది
మెగా ఫ్యాన్స్ సపోర్ట్ చేస్తలేరు అంటారు కదా, మరి దాని గురించి ఏమంటారు?
సి ఎంతవరకు మెగా ఫ్యాన్స్ బయట మనం సపోర్ట్ చేయలేదని చెప్పుకున్నా సరే ఫస్ట్ డే ఫస్ట్ డే చూస్తే మెగా ఫ్యాన్.
ఓకే ఓకే అయితే నే- ఇది పుష్ప అంటే నేషనల్ అనుకున్నావా, ఇంటర్నేషనల్ అన్నాడు, దాని ఉద్దేశం ఏంది? అంటే ఇంటర్నేషనల్ స్టార్ గా నేను ఎదగబోతున్నాను ఇంటిస్తున్నాను ఇండైరెక్ట్ గా.
సినిమా వైజ్ గా పెట్టుకున్నారు కాబట్టి సినిమా వైజ్ గా పెట్టుకున్నారని చెప్పుకోవాలి. మన సినిమా డైలాగ్ తీసుకొచ్చి బయట మనం చెప్పలేం కదా. సో సినిమా వైజ్ గా అయితే మనకి ఏదైతే మనకి పుష్ప ఫస్ట్ స్టార్ట్ ఉంటుందో, వాళ్ళు ఏదైతే ఒక గిటార్ ఎక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది అవన్నీ అది ఎలా ట్రావెల్ అవుతుందో చూపించారో సేమ్ ఆ సీక్వెన్స్ అనేది మనకి సెకండ్ హాఫ్ సెకండ్ పార్ట్ లో పెట్టారు ఏమో అని ఒక చిన్న హింట్ అయితే వాళ్ళు ఇచ్చారు. మేబీ అలా ఉండొచ్చు.
Thank you bro.